అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకొని కరీంనగర్లోని పలు ప్రాంతాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ మేరకు నగరంలోని హనుమాన్ నగర్లోని ఆంజనేయ స్వామివారి దేవాలయంలో కార్పొరేటర్ కాసర్ల ఆనంద్ ఆధ్వర్యంలో 11,116 తమలపాకులతో శ్రీరాముని సంస్మరించుకుంటూ జై శ్రీరామ్ అని చందనంతో వ్రాశారు. ప్రతి తమలపాకు పైన జై శ్రీరామ్ అని చందనంతో వ్రాస్తూ తమ భక్తిని చాటుకున్నారు. అయోధ్యలో జరగబోయే శ్రీరాముని ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా 11,116 తమలపాకులతో అభిషేకంతో పాటు అర్చన, విశేష పూజలు ఆలయంలో నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కాసర్ల ఆనంద్తో పాటు హనుమాన్ నగర్, తిరుమల నగర్, గణేష్ నగర్ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రేపు రాములవారి ప్రాణప్రతిష్టను పురస్కరించుకొని మన హనుమాన్ నగర్లోని హనుమాన్ దేవస్థానంలో రేపు తమలపాకులు 11,116 తమలపాకుల పైన శ్రీరామాన్ని రాస్తూ రేపు మొదటి పూజ దానితో స్టార్ట్ చేసి తర్వాత స్వామివారి శ్రీరాములకు అభిషేక కార్యక్రమం, తదుపరి భజన కార్యక్రమం, ఆ తదుపరి ఎల్ఈడి స్క్రీన్లో లైవ్ ప్రోగ్రామ్ టెలికాస్ట్ చేయబడుతుంది. అలాగే వచ్చిన భక్తులందరికీ తీర్థప్రసాదాలతో పాటు భోజన సౌకర్యం కూడా కల్పిస్తున్నాం.